గారి కుమారుడు రాజుల శివపవన్ రెడ్డి గారు, వారి సోదరుడైనటువంటి రాజుల గోపాల్ రెడ్డి గారు ముందుకు రావాలండి. అదేవిధంగా హైదరాబాద్ సిటీ 15,000 రూపాయలు ఐదవ బహుమతి దాత వెన్నపూస కీర్తికేశులు వెన్నపూస రామసుబ్బారెడ్డి గారి గౌరవార్థం వారి భార్య రామసుబ్బమ్మ గారి కుమారుడు గౌతమ్ కుమార్ రెడ్డి గారు కూడా హైదరాబాద్ సిటీ వారు కూడా భాగస్వాములు కావాలా.
గొడుగు పెట్టాలన్నా దీనికి పెట్టకపోతే కలర్ ఏంది అది పెట్టాను.
అదేవిధంగా సన్మాన కార్యక్రమం ముగించిన వెంటనే ఈ గ్రామానికి సంబంధించినటువంటి యూత్ అండి, ఈ యొక్క ప్రోగ్రామాన్ని కండక్ట్ చేసినటువంటి కమిటీ మెంబర్స్ యూత్ అంతా కూడా రెడీగా ఉండాలా, ఫోటో కూడా రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. యూత్ అంతా కూడా కేశవరెడ్డి గారి అభిమానులు రాజుల గురవాయపల్లి వారు సన్మానమైన వెంటనే ఫోటో కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గొడుగు పెట్టుకుంటే అవసరం.
బోరెడ్డి కేశవరెడ్డి గారు సన్మానంలో భాగస్వాములు కావాలా. గౌరవ సర్పంచ్ అయినటువంటి రాజుల శివశంకర్ రెడ్డి గారి సోదరుడు గోపాల్ రెడ్డి గారు, రాజుల గోపాల్ రెడ్డి గారి చేతుల మీదుగా గౌరవ రాజుల శివపవన్ రెడ్డి గారు, గౌరవనీయులు గౌతమ్ రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి చప్పట్లు. ఒక్క నిమిషం అట్లే ఉండనా, నేను కాదు యూత్ వస్తారంటే అంత రాజుల గురవాయపల్లి యూత్ అంతా పోవాలయా బాబు. రాజుల గురవాయపల్లి యూత్, రాజుల గురవాయపల్లి యూత్ అంతా కూడా బోరెడ్డి కేశవరెడ్డి గారి అభిమానులు ఫోటో తీసుకుంటున్నారు.
యూత్ అంతా కూడా పోవాలా? నువ్వు కూడా యూతే, యూత్ అంతా పోవాలా? మా సర్పంచ్ కూడా యూతే, శివశంకర్ రెడ్డి అన్నా పోలేనా? గౌరవ రాజుల శివశంకర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ రాజుల గురవాయపల్లి, యూత్ అంతా కూడా ఫోటో తీసుకుంటున్నాడు కేశవరెడ్డి గారి తరపున. ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ పెట్టాలా? మంట పుట్టిద్దాం ఇప్పుడు. రైట్.
క్యా హై
క్యా భీ నహీ హై. ఏంది 16 మంది ఉన్నారు.
సార్? జాయిన్ అవుతారండి.
గొడుగు పెట్టు, ఎండకి ఈటైతే ఏమనుకున్నావు సెల్లు.
ఏంటి గొడుగు? రైట్ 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 సైడ్ దాన్ని ఎత్తుదాం. బోరెడ్డి కేసిరెడ్డి ఫ్యాన్స్ ఇక్కడ.
పాప ఫోటో తీపిస్తా.
ఫోటో మళ్ళీ దిగుదాం గెలిచినాక. ఏ డుమ్ము ఫోటో దిగుతావా? ఫ్యాన్స్ కదా బోరెడ్డి కేసిరెడ్డికి ఫోటో దిగుతావా ఒకటి? ఇంద్రసేన రెడ్డి పక్కలో.
శివకుమార్ రెడ్డి గారు కానివ్వాలండి, ఆలస్యం జరగదు.
అది కదా కథ.
డ్రాలు ఐదవ జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా! కేక కేక రావాలా. 50,000 రూపాయలు 5 కట్టలు. కట్ట కావాలన్న పోరాటం ఇవాళ కేశవరెడ్డి గారు.
నైజాపూర్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు ఎడ్ల నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాల ఆషామాషాగా లేదు ఇవాళ పోటీ. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి పోరాడాలా విజయ్. ఆహా! ఆహాహాహాహా! ఏమదే తక్కల యాక్సిలేటర్ శివకుమార్ రెడ్డి గారు. ఆహా! ఆహా! ఆహాహాహాహా! పోరాడాలా.
నీళ్ళు ఏడికే ఎండగాలిపోతున్నాయి.
ఫ్రిడ్జ్లో పెడదామా సెల్లు నింగచ్చి?
ఆ పని చేస్తా నెక్స్ట్కి అక్క కూల్ వాటర్ కానీ ఇంకొచ్చి వాటర్లో ముంచి తీస్తాను.
ఏం కాదు సెల్లు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు ఎడ్ల జత 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 సెకండ్లు రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏమదే? ఆహా!
ఆషామాషాగా లేదు వాళ్ళ పోటీ. ఆహా! 5, 8 జతలు కూడా కాంపిటీషన్. 7వ నెంబర్ కూడా రెడీగా ఉండాలా. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో పొలతల దేవస్థాన మాజీ చైర్మన్ వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారు 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. Veera Narasimha Reddy junior left side, Indrasena Reddy right side కి తండి. చివరి సెకండ్ వరకు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి. చెప్పమంటారా?
చెప్పమంటారు.
నిమిషం 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! పోరాడాలా విజయ్ కేకలు. ఆహా! ఆహాహాహాహా!
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఆహా ఆహా!
జూనియర్
జనాల స్పందన, కేకలు, విజయ్. ఆహా! సెంట్రల్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగనంత వరకే. ఆహా! కేక నొక్కబడాలా తొక్కు.
ఒకటి మామ అక్క
ఎక్సలేటర్ వీరెక్కి సైలెన్సర్ లో వెనక నిప్పులు రావాలా కేశవరెడ్డి గారు. ఆహా!
వచ్చారు. ఇంద్రసింహారెడ్డి గారు వచ్చారు. వచ్చారండి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు వచ్చారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి మీ జత 40 సెకండ్లు, 40 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
నో
మెజార్టీ పైకి పోయి మళ్ళీ కిందికి తగ్గుతా వస్తుంది. తగ్గలా యాక్సిలేటర్. ఆహా! ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహాహాహాహా. కేక. ఆహా! అన్నా వరదారెడ్డి సెల్లు పడిపోయింది. మొదటి జత యజమానిది ఎవరికో దొరికిందంట, అది ఫోన్ చేశారంట, లోపలికి తీసుకొచ్చేయాలండి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి మొదటి జత యజమాని సారథ్యం వహించినటువంటి ఉందా ఇక్కడేనా బాబు? 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బాబు రే thank you. నీ పేరేమో? సునీల్ గారికి కూడా, పెనుగలపాడు సునీల్ గారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఈ కాలంలో కూడా ఇట్లాంటి గుర్రాలు ఉన్నారు కాబట్టి ఇంకా సకాలమైన వర్షాలు కురుస్తున్నాయి. ఆహా ఆహా స్విచ్ ఆఫ్ చేసి సిమ్ములు మీకేసే కాలంలో సెల్లు ఫోన్ చేసి తీసుకొచ్చి ఇచ్చాడు అబ్బాయి. ఆహా కేకా విజయ్ సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా లవర్ బాయ్ లా ఉన్నాడు అని అనుకుంటున్నారేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దానిని బయటికి తెచ్చారంటే రచ్చ రచ్చే. ఆహా
ఆయన ఒప్పుకోవద్దు.
పక్కల సైలెన్సర్ వెనకాల శివకుమార్ రెడ్డి గారు.
లైవ్ పెట్టాను.
ఆహా
నా సైడ్ ఉన్నాను, ఇక్కడ సైడ్ రాని నా
ఆ లైవ్ కు కొంచెం అవకాశం అండి, సైడ్ ఉన్నాడు.
రా, ముందుకు రా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాలలో పూర్తి చేసుకుని 8వ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. YVRR BULLS Reddicherla Venkatramireddy గారు ఎడ్ల జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా మంచి స్పందన, కేకలు, చప్పట్లు. కొడితే మెడికల్ టెస్ట్ చేయించుకోవడానికి మీ ఆస్తులమ్మినా సరిపో.
నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలని, కాదని ఇంకేదైనా పని చేస్తే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు. ఆహా! తక్కువ తక్కువ తక్కువ. 50,000 రూపాయలు 5 కట్టాలి. ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా? రావాలా విజయ్? ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు.
అంటే పొద్దున చెక్ చేసి వద్దాం ఏమో.
ఆహా! ఆహాహాహాహా! కేక.
ఒక కాడి తప్పు పోతేనే వచ్చేది లైవ్.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 9వ రౌండ్లో నిమిషం 15 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. అయితే వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. వడ్డెమాను విశ్వనాథ్ రెడ్డి గారు ఉన్నారు, కనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, లక్ష్మీరెడ్డి గారు ఉన్నారు, ఖమ్మం చేత కోనేపల్లి ఇందిరారెడ్డి గారు ఉన్నారు, రక్కంపల్లి వారు. 3 జతలు కూడా కాంపిటీషన్ ఇవాళ. కేక రావాలా విజయ్ కేకలు.
అది చూడు.
సమయం 5 నిమిషాలున్నది కేశవరెడ్డి గారు. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆహా! ఆహాహాహాహా! 50,000 రూపాయలు 5 కట్టలు. కట్ట కట్ట. ఆహా!
శివారెడ్డి గారు హాయ్ అండి.
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ చివరికెళ్లి తిరిగి 81 అడుగు 9.5 దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
గంగా గారు హాయ్ అండి.
ఆహా! ఆహాహాహాహా!
Rowdy gang boy, okay right, hi brother. మీ పేరు అర్థం కాలేదు బ్రదర్.
పోరాడాలా చివరి సెకండ్ వరకు జనాల స్పందన కేకలు. ఆహా! కేశవరెడ్డి గారు 3 నిమిషాలు ఉన్నది సమయం. ఆహా! అటు చివరి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఆహాహాహా!
ఇప్పుడు 11వది కదా పోతే.
11. రాక్ ప్రోగ్రామర్ హాయ్ తమ్ముడు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నవీన్ గారు హాయ్ అండి.
ఈ రౌండ్లో 81 అడుగు 9.5 చదురాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు.
హాయ్ అండి రాయల్ రాయల్.
ఆహా! కేక రావాలా విదేశీ కేకలు ఇంకా రావాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న గట్టిగా చప్పట్లు కూడా ఘనమైన చప్పట్లు.
శ్రీకాంత్ గారు హాయ్ అండి.
కేక రవాణా విదేశీ కేకలు. కేశవరెడ్డి గారు, సమయం ఉంది మీకు. ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా, చప్పట్లు కొట్టాలా గట్టిగా, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేక విదేశీ.
కర్రీ బాయ్ గారు హాయ్ అండి. కర్రీ బాయ్ గారు.
ఆహా, సమయం 30 సెకండ్లు, 19 నిమిషాల 25 సెకండ్లు, 12వ రౌండ్. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు, 5 సెకండ్లు.
జూనియర్ ఏడో కాడు అండి, ఏడో కాడు, ఏడో కాడు, ఏడో కాడు. ఇది అయిపోయిన తర్వాత విశ్వనాథ్ రెడ్డి గారు అండి, పొలతల మాజీ చైర్మన్ గారండి, తిప్పిరెడ్డిపల్లె వాస్తవ్యులు.
విశ్వనాథ్ రెడ్డి గారు రెడీగా ఉన్నారు. Thank you.
రెడీగా కోర్టులోకి వచ్చాయండి గిత్తలు.
డ్రాలు 5వ జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దపట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారి జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 59 అడుగుల 5.5 అంగుళమండి. అనగా 3059 అడుగుల 5.5 అంగుళ దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత కూడా మంచి కాంపిటీషనే. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో పొలతల దేవస్థాన మాజీ చైర్మన్ వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరి రావాలా.
Thanks అండి హుసేని గారు.